రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మేము ముందుకు ఒక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం జరిగింది. ఆ మందులు వచ్చేసి పైక్లోమ్, మియోత్రిన్, పోలీస్, సర్ప్లస్ అండి. ఈ నాలుగు మందుల్లో ఏ మందును మనం ఏ మందు కాంబినేషన్ కలిపి వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ప్రధానంగా వచ్చేసి మనకు ఇప్పటి వాతావరణ పరిస్థితుల్లో, ఈ మంచు వాతావరణ పరిస్థితుల్లో మనకు ఎక్కువగా ఈ న్యూట్రియన్స్ లోపం ఏర్పడుతూ ఉంటుంది. అంటే మనకు భూమిలో ఉన్నటువంటి ఈ ప్రథమ ద్వితీయ పోషకాలు అనేవి మొక్క ఎక్కువ తీసుకోలేకపోతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఏదైనా కానీ మొక్క యొక్క ఆకుల ద్వారా మొక్కలు కనుక పోషకాలు అందించినట్లయితే మనకు ఉన్నటువంటి పూత మొత్తం సెట్ కావడం, పూత రావడం, గ్రోతింగ్ రావడం, దాంతోపాటు ఏదైతే మనకు ప్రధానంగా ఈ న్యూట్రియన్స్ లోపం ఏర్పడుతుందో దాన్ని కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎక్కువ మొత్తంలో రైతులైతే ఈ భూమిలో చల్లేదానికంటే మొక్కల యొక్క ఆకుల ద్వారా మొక్కలు కనుక పోషకాలు అందిస్తే మనకు దిగుబడి అనేది ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు మనకు ఈ ముడతకు అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ, తామరపురుగు నివారించుకోవాలంటే ఎలాంటి మందులు వాడుకోవాలి అనేది మీకు ఒక రెండు కాంబినేషన్ చెప్తాను. టాటా కంపెనీలో సర్ప్లస్ అండి. ఈ సర్ప్లస్ అంటే మనకు మైక్రో న్యూట్రియన్స్ చెప్పుకోవచ్చు, మైక్రో న్యూట్రియన్స్ ఫర్టిలైజర్ చెప్పుకోవచ్చు. ఇది మనకు ద్రవ రూపంలో అందుబాటులో అయితే ఉంటుంది. ఎక్కువ మొత్తంలో మైక్రో న్యూట్రియన్స్ మనకు పౌడర్ రూపంలో అయితే అందుబాటులో ఉంటుంది. ఈ టాటా కంపెనీలో సర్ప్లస్ వచ్చి మనకు లిక్విడ్ రూపంలో అయితే ఉంటుంది. దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఒక ఎకరానికి ఎంత మోతాదు వాడుకోవాలి అనేది తెలుసుకుందాం. దీంతోపాటు మనకు మరొకటి సుమిటోమో కంపెనీలో పైక్లోమ్ అనేది ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. ఇందులో మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఒక ఎకరానికి ఎంత మోతాదు వాడుకోవాలి అనేది తెలుసుకుందాం. దీంతోపాటు మనకు సుమిటోమో కంపెనీలోనే మరొక మరొకటి మియోత్రిన్ అండి. ఈ మియోత్రిన్ కూడా మనకు ఒక మంచి టెక్నికల్ ఇప్పుడు వాతావరణ పరిస్థితికి. దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఒక ఎకరానికి ఎంత మోతాదు వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఇక దీంతోపాటు మనకు గరుడ కంపెనీలో పోలీస్ అండి. ఇక పోలీస్ అంటే మనకి ఇది ఒక సిస్టమేటిక్ మరియు కాంటాక్ట్గా పనిచేస్తూ ఉంటుంది. దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేది చాలా మంది రైతులకు కూడా తెలుసు. కాకపోతే ఏ మందు కాంబినేషన్ కలిపి వాడుకోవాలి అనేది తెలుసుకుందాం. ఇకపోతే మనకు ఏవైతే ఇప్పుడు చెప్పినటువంటి నాలుగు మందులలో ఏ మందు మనం కాంబినేషన్ కలిపి వాడుకోవాలి అనేది చూసినట్లయితే మొదటగా మనకు సుమిటోమో కంపెనీలో మనకు వచ్చేసి పైక్లోమ్ వచ్చేసి చూస్తే ఇందులో మనకు రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకు clothianidin technical three point five percent ఉంటుంది. అదేవిధంగా పైరిఫాక్సిఫెన్ మనకు వచ్చేసి ఎనిమిది శాతం అయితే ఉంటుంది. ఇది ప్రధానంగా మనకు వచ్చేసి ఉన్నటువంటి రసం పీల్చే పురుగులు అయితే ఏదైతే ఉందో తెల్లదోమను ఎక్కువ నివారించుకోవచ్చు, పచ్చదోమను, తామర పురుగును, నల్లిని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అండి. దీనివల్ల ఉపయోగాలు అయితే మేజర్గా పై ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు, మొక్క కూడా మనకు నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎకరానికి వచ్చేసి ఒక లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున మనం మందును వాడుకోవాలి. ఆ విధంగా మీకు ఎంత వాటర్ పడితే ఆ విధంగా మీరు కాల్కులేట్ చేసుకుని మందును కలుపుకునే ప్రయత్నం అయితే చేయండి. మరి దీని కాంబినేషన్లో వచ్చేసి చూపించిన మందులో మనకు టాటా కంపెనీలో మనకు సర్ప్లస్ అండి. సర్ప్లస్ అంటే మనకు మైక్రో న్యూట్రియన్స్గా చెప్పుకోవచ్చు, ఈ యొక్క ఫర్టిలైజర్గా చెప్పుకోవచ్చు. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే ఈ సర్ప్లస్ వచ్చేసి మనకు జింకు, ఐరన్, కాపర్, మెగ్నీషియం, బోరాన్, దాంతోపాటు మాలిబిద్నం వంటి పోషకాలు ఇందులో ఉంటాయి. ఈ పోషకాల వల్ల ఉపయోగాలు ఏంటంటే మొక్క లోపల ఉన్నటువంటి పోషకాల లోపాన్ని సవరిస్తుంది. అదేవిధంగా మొక్క ఆరోగ్యంగా ఉండడానికి, అదేవిధంగా దిగుబడి నాణ్యతగా రావడానికి, దాంతోపాటు మనకు కిరణజన్య సమయక్రియ సక్రమంగా జరగడానికి ఎంజైమ్స్ను ప్రేరేపిస్తుంది. తద్వారా మనకు మొక్క అనేది తెగుళ్ళను తట్టుకునే శక్తి దీనివల్ల ఉంటుంది. మొక్క ఆరోగ్యంగా ఉంటుంది, ఫ్లవరింగ్ రావడానికి, మొక్క పెరుగుదలకు కూడా పనిచేస్తుంది. దాంతోపాటు పోషకాల లోపాన్ని కూడా సవరిస్తుంది. కాబట్టి రైతుకైతే ఈ సర్ప్లస్ ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. దీని ఎకరానికి వచ్చేసి నాలుగు వందల ఎంఎల్ అయితే వాడుకోవాలి. ఇది ఎలాంటి మందులను కలిపి వాడుకోవచ్చు. ఇప్పటి వాతావరణ పరిస్థితుల్లో కొంచెం మంచు వాతావరణం కాబట్టి భూమిలో ఉన్నటువంటి పోషకాలు మొక్క ఎక్కువ తీసుకోలేకపోతుంది కాబట్టి ఇలాంటి మందులు వాడటం మంచిదే చెప్పుకోవచ్చు. కాబట్టి రైతులకు అందుబాటులో ఉంటే ఈ టాటా కంపెనీలో ఉన్నటువంటి ఈ సర్ప్లస్ తెచ్చుకొని వాడుకోవచ్చు. ఇది మనకు ద్రవ రూపంలో ఉంటుంది కాబట్టి మొక్కలు కూడా త్వరగా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే ఏదైతే మనకు పైక్లోమ్ అనేది ఉందో ఇది మనకు సిస్టమేటిక్ మరియు కాంటాక్ట్ దాని కింద పనిచేస్తూ ఉంటుంది. ఎందుకంటే మనకు దీనివల్ల వాడడం వల్ల ఉపయోగాలు ఏంటంటే క్రమక్రమంగా మొక్కల పైన ఉన్నటువంటి రసం పీల్చే పురుగులు రసాన్ని పీల్చే కొద్దీ కీటకాలు మొత్తం చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక కాంటాక్ట్ చర్య కూడా ఉంది కాబట్టి ఇది మొక్కలపైన ఏదైతే మనకు మందు వాడేటప్పుడు రసం పీల్చే పురుగులు ఉన్నాయనుకోండి, పురుగు మీద మందు పడ్డా కూడా చనిపోతుంది. క్రమక్రమంగా పురుగు రసాన్ని పీల్చే కొద్దీ కూడా పురుగులు చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. లీటర్ నీటికి మాత్రం రెండు ఎంఎల్ చొప్పున మందులు వాడుకోవాలి. ఈ ఫస్ట్ కాంబినేషన్లో మీకైతే పురుగును కంట్రోల్ చేసుకుంటూ మొక్క కూడా మనకు ఆరోగ్యంగా ఉంటూ మొక్క కావాల్సిన పోషకాలు అందించుకోవడానికి ఉపయోగపడతా ఉంటుంది. ఎవరికైనా ఇలాంటి సమస్యలు ఉంటే ఈ ఫస్ట్ కాంబినేషన్ వాడుకోవచ్చు. ఇక మరొక కాంబినేషన్ ఏదైతే మనకు మియోత్రిన్ అనేది ఉందో ఇది మనకు పెన్పోపత్రిన్ టెక్నికల్ ముప్పై శాతం ఈసీ రూపంలో ఉంటుంది. ఈసీ అంటే మనకు ఎమ్యుల్సిఫైబుల్ కాన్సన్ట్రేట్ అంటాం. ఇది వచ్చేసి మేజర్గా మనకు వచ్చేసి డాంటాల్ టెక్నికల్ చెప్పుకోవచ్చు. డాంటాల్లో మనకు టెన్ పర్సెంట్ అయితే ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు ముప్పై శాతం అయితే ఉంటుంది. అకసైడ్గా పనిచేస్తూ ఉంటుంది. అంటే మనకు నల్లి కూడా పనిచేస్తూ ఉంటుంది. నల్లి పనిచేస్తుంది, తెల్లదోమకు, కాయతొలుచు పురుగు, అదేవిధంగా పచ్చ పురుగు, లద్ద పురుగు లాంటి పురుగులను కంట్రోల్లో పెట్టుకోవచ్చు. దోమ మీద కూడా మనకి మందు పనిచేస్తూ ఉంటుంది. కాకపోతే కొద్దిగా మందు మండుతుంది కాబట్టి రైతులు జాగ్రత్తగా వాడే విషయంలో జాగ్రత్తగా వాడుకోవచ్చు. ఈ మియత్ని అయితే మనకు మేజర్గా ఏదైతే మనకు ప్రధానంగా ఇప్పుడు కొంతమంది రైతులకు గుండుపోత సమస్య కూడా వస్తూ ఉంది కాబట్టి గుండుపోత సమస్యను కూడా మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు. కాబట్టి రైతులకైతే మరి ఇది ఒకటి వచ్చేసి ఓన్లీ మనకు కాంటాక్ట్ కింద పనిచేస్తూ ఉంటుంది. అంటే మనం దీన్ని సాయంత్రం పూట వాడుకుంటే బెటర్గా చెప్పుకోవచ్చు. సాయంత్రం వేళ మనకి ఏదైతే ఉన్నటువంటి రసం పీల్చే పురుగు కావచ్చు, కాయతొలుచు పురుగు కావచ్చు, ఆకుతినే పురుగు కావచ్చు, పొద్దున్నాక మనకు భూమిలో ఉంటుంది, సాయంత్రం వేళలో బయటికి వస్తుంది. కాబట్టి అలాంటి సందర్భాల్లో వాడుకుంటే దీని యొక్క పనితనం మొక్కలపైన ఎక్కువ చూపుతుంది. ఉన్నటువంటి సమస్యను కూడా మనం తొందరగా కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి దీని కాంబినేషన్లో పోలీస్ అయితే వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ పోలీసులో మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఇది మనకు సిస్టమేటిక్ మరియు కాంటాక్ట్ చర్య కింద పనిచేస్తూ ఉంటుంది. ఇందులో ఉన్న టెక్నికల్ మనకు ఈ పిప్రిల్ వచ్చేసి నలభై శాతం అయితే ఉంటుంది కాబట్టి తామర పురుగును కూడా మనం కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీంతో మనకు ఉన్నటువంటి మిర్జిగను, కాయదొలుచు పురుగును, ఆకుతినే పురుగుతో పాటు తెల్లదోమను కూడా మనం కంట్రోల్ పెట్టుకోవచ్చు, నల్లిని కూడా మనం కంట్రోల్ పెట్టుకోవచ్చు, మిర్జిగను కూడా మనం కంట్రోల్ పెట్టుకోవచ్చు మేతితో పాటు. దాంతోపాటు మనకు ఈ పోలీసు కనుక కాంబినేషన్ కలుపుకుంటే ఇందులో ఉన్న టెక్నికల్ ఒకటి వచ్చేసి మనకు రిజన్ టెక్నికల్ కాబట్టి తామర పురుగును మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. దాంతోపాటు ఇమిడాక్లోప్రైడ్ ఉంది కాబట్టి ఇది కూడా మనకు ట్రిప్స్ మీద పనిచేస్తుంది, తెల్లదోమ పనిచేస్తుంది, నల్లి కూడా పనిచేస్తూ ఉంటుంది. అంటే మనకు పేను బంక పిండి నల్లి అంటాం కదా, దాన్ని కూడా మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఇది మన సిస్టమేటిక్ మరియు కాంటాక్ట్ చర్య కింద పోలీస్ పనిచేస్తుంది. ఇది మన కాంటాక్ట్ చర్య కింద పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరికైనా రైతులకు ప్రధానంగా ఏదైతే మనకు పైముడత నివారించే రసం పీల్చే పురుగులు, ప్రధానంగా ఎవరికైతే రైతులకు రసం పీల్చే పురుగులతో పాటు ఈ గుండుపూత సమస్య ఉంటే ఈ మందు వాడుకోవచ్చు. కాయతొలుచు పురుగు, ఆకు తినే పురుగును మనం మియత్తంతో పాటు కంట్రోల్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఉన్నటువంటి సమస్యను తగ్గట్టే మందులు వాడుకోండి. నేను ఓన్లీ మీకు కాంబినేషన్ చెప్తాను. నేను చెప్పినటువంటి కాంబినేషన్ సమస్యలు మీకు ఉంటే మాత్రం నేను చెప్పిన కాంబినేషనే వాడుకోండి. సమర్థవంతంగా మీ యొక్క మిరపంటలో ఉన్నటువంటి సమస్యలు మొత్తం మనం కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి రైతులు జాగ్రత్తగా చెప్పిన ప్రతి ఒక్క మందు కూడా మీకు సమస్యను తగ్గట్టే మందులు వాడుకోండి. సమస్య లేకపోతే మందులు వాడాల్సిన అవసరం లేదు. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా లైక్ చేసిన వెంటనే యూట్యూబ్లో మనకు కొత్తగా కామెంట్ బాక్స్ పక్క బట్టి హై పాయింట్స్ అయితే అడుగుతూ ఉంటుంది. హైప్లో కనుక మీరు పాయింట్స్ ఇస్తే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకైతే రికమెండ్ అయితే చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా హై పాయింట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇస్తాను. మరి నా ఛానల్ చూసేవారు కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా ఎవరికైనా ఏమైనా మందులు కాంబినేషన్ కలుపుకోలేదని అర్థం కాకపోతే కింద కామెంట్ రూపంలో మాత్రం అడగకపోవడం మర్చిపోకండి. ప్రతి ఒక్క దాన్ని కూడా రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.